అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది rnr15048 చూడండి. అలాగే ఇక్కడ కూడా చూడండి, ఇది కూడా 15048 చూశారు కదండి. ఈ విధంగా ఉంది, హైట్ కూడా ఈ విధంగా ఉంది. అంటే దిగుబడి అయితే చాలా అంటే చాలా వరకు పర్వాలేదు. నిన్న సంవత్సరం పండించిన దానికి ఈ సంవత్సరం పండించిన దానికి దిగుబడి ఎక్కువగా వచ్చే అవకాశమే ఉంది. ఇప్పుడు ఒక ఎకరాకు 35 నుండి 40 బస్తాల వరకు వచ్చే అవకాశము ఉంది. ఒకసారి మీరు పంట చూడండి, ఇక్కడ పంట చూడండి ఏ విధంగా ఉందో, ఎంత హైట్ ఉందో మొత్తము చూడండి. సరే, ఇప్పుడు వచ్చేసి చూడండి పంట కూడా గింజలు అయితే మొత్తము పాలైతే నిండినాయి చూడండి. ఇంకా కొంచెం అయితే ఒక 50% అంటే ఇప్పుడు ఇందులో ఈ బుట్ట వచ్చింది కదా, ఇందులో వచ్చేసి మొత్తము 50% అయితే ఎర్రగా అయిపోయినాయి చూడండి. ఇంకా 50% ఉన్నాయి చూడండి. అలాగే ఇందులో పాలేమో నిండిపోయింది, కలర్ అయితే రాలేదు. ఇంకా ఒక వారం రోజులు నీళ్లు పెట్టేసిన తర్వాత ఇంకో ఒక వారం రోజులు ఎండబెట్టేస్తాను. ఎండబెట్టేసిన తర్వాత ఇంకా మిషన్ ద్వారా కటింగ్ అయితే చేపించేస్తాను చూడండి. చాలా అంటే చాలా బాగా పండింది. అలాగే 31479కి దీనికి కొంచెం చాలా తేడా ఉంది. అది వచ్చేసి ఇప్పుడు ఇదైతే పంట కూడా చేతికి వచ్చేసింది. ఇంకా 2 వారాల్లో అయితే కోత కూడా మొదలవుతుంది. అక్కడైతే 31479 పండిస్తున్నాను. అది దీనికంటే కూడా ఇంకో 15 రోజులు ఎక్కువగానే సమయము పట్టింది ఇది పండడానికి కోసము. ఇదైతే మాత్రము దానికంటే ఒక 2 వారాల ముందే కోతకు వచ్చేసింది. అంటే నారుమడేమో ఒకే రోజు వేశాను, నారుమడి ఒకే రోజు వేశాను. ఒక 25 సెంట్లు కయ్యలో దాంట్లో వచ్చేసి ఒక 4 ప్యాకెట్లు అయితే సెపరేట్ వేసాము. ఇవి మొత్తము ఒక 9 ప్యాకెట్లు అయితే వేసాము. ఈ విధంగా దానికి దీనికి అయితే తేడా ఉంది. దానికి వచ్చేసి ఒక దఫా ఎరువులు అయితే ఎక్కువగానే చల్లుకున్నాము, ఒక దఫా. అలాగే దీనికి నేను పచ్చిపేడ కూడా వేశాను. పచ్చిపేడ వేసినప్పుడు రకరకాలుగా కామెంట్లు కూడా వచ్చాయి చూడండి. పచ్చిపేడ వేశాను, కంపోస్ట్ ఎరువులు వేసుకున్నాను, అలాగే మందు పిచికారీ చేసుకున్నాను, అన్నీ చేశాను.
మంచి భూములు అయితే ఇంకా మంచి దిగుబడితో వచ్చింది. చౌడు భూములు అయితే దిగుబడి అయితే కొంచెం తగ్గింది. అయినప్పటికీ కూడా చౌడు భూముల్లో ఎందుకు దిగుబడి తగ్గిందంటే దాంట్లో జింకు లోపం అనేది తప్పకుండా వస్తుంది ఈ చలికాలంలో అయితే. దానికోసం జింకు లోపం వచ్చింది అక్కడక్కడ, దానికోసం అయితే దిగుబడి తగ్గింది. అయినా సరే అండి, చూడండి ఇప్పుడైతే పంట ఈ విధంగా ఉంది. ఇది కూడా చూడండి, ఇంకా అక్కడ చూపిస్తే ఇంకా బాగుంటుంది, దీనికంటే కూడా ఇంకా బాగుంటుంది పంట. ఇంకా ఈ తెల్ల కంకులు అయితే చూడండి, మంచి భూముల్లో వేసిన దానికైతే ఈ తెల్ల కంకులు అయితే ఎక్కడే కానీ పెద్దగా అయితే రాలేదు. చూడండి ఇప్పుడు ఇక్కడ నుండి మొత్తము చూపిస్తే ఇక్కడ ఒకటి కనపడుతుంది చూడండి, తెల్ల కంకులు. అదిగోండి, ఇదిగోండి, ఇదిగోండి. ఇది ఎందుకు వస్తుందంటే ఇక్కడ చూడండి, పురుగు అయితే కత్తిరించేసి ఇక్కడ రసం అయితే తాగేసిందన్నమాట. దానికోసమే ఈ విధంగా వస్తుంది. దీనికి వచ్చేసి 45 రోజుల తర్వాత పుట్టదశలో ఉన్నప్పుడు తప్పకుండా మందు పిచికారీ చేసుకున్న తర్వాత పిచికారీ చేయాలి. పిచికారీ చేసుకున్న తర్వాత కంపోస్ట్ ఎరువులు చల్లుకోవాలి. ముఖ్యంగా నేను ఒకటి బాగా గమనించింటే దేనికైతే నేను పొటాష్ చల్లుకున్నాను, పొటాష్ చల్లుకున్న దానికి పొటాష్ చల్లకుండా ఉండడానికి చాలా తేడా ఉంది. పొటాష్ చల్లుకున్న దానికైతే ఈ బుట్టలు కూడా ఇంకా ఎక్కువగానే వచ్చాయన్నమాట గింజలు. ఇంకా ఈ పంట కొంటే కూడా అక్కడ పొటాష్ చల్లిన దానికైతే ఇంకా దిగుబడి అయితే ఫుల్గా ఉంది. దానికి వచ్చేసి అక్కడ పొటాషు 20 కేజీలు, సల్ఫేటు 20 కేజీలు, ఒక 10 కేజీలు యూరియా ఈ విధంగా కలుపుకొని చల్లుకున్నాను. దానికైతే మంచి దిగుబడి, ఇంకా గింజలు కానీ ఇక్కడే కానీ నల్ల విత్తనం కానీ ఏదే కానీ లేదు. దీంట్లో కూడా నల్ల విత్తనం కూడా లేదు. కానీ పొటాష్ చల్లుకున్న దానికైతేనే చాలా బాగుంది పంట. మీకు చూపిస్తాను అది కూడా. ఇదైతే కూడా ఎక్కడ కానీ పెద్దగా లేదు. ఒక చూసుకోండి, ఒక ఎక్కడో ఒక 30 సెంట్ల కాయలు వచ్చేసి ఇలాంటి తెల్ల కంకులు అయితే ఒక 100 కూడా కనపడడం లేదు దీంట్లో అయితే 30 సెంట్లలో. ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే దీంట్లో అయితే ఒక 100 ఏమో ఉన్నాయి చూడండి. అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి వచ్చాయి. ఈ తప్పకుండా మందు పిచికారీ చేసుకోవాలి. రకరకాల మందులు ఉన్నాయి. అదే మందు అనేసి ఇదే మందు అనేసి కాదు. మన కడుపుకు ఏ విధంగా రకరకాలుగా తింటామో కడుపు నిండడం కోసము ఆ విధంగానే రకరకాల మందులు ఉన్నాయి. అడిగి తెలుసుకోండి.
నేనైతే ఇన్సెక్టిసైడు, పెస్టిసైడు, అలాగే ఫంగిసైడు, ఇన్సెక్టిసైడు, ఫంగిసైడు, ఇంకొకటి వచ్చేసి ఎర్రనల్లి ఉంటుంది కదా, అంటే ఆకులు ఎర్రగా ఉండేదానికోసం అయితే ఉంటాయి కదా, దానికి ఎర్రగా ఉన్నాయి అనేసి దాన్ని కూడా తెచ్చుకొని 3 రకాలు తెచ్చుకున్నాను. 3 రకాల 3 బకెట్లలో కలుపుకొని చల్లుకొని, 3 బకెట్లలో కలుపుకొని మందు పిచికారి అయితే చేసుకున్నాను. ఇది ఇప్పుడు హైట్ అయితే ఇంత ఉంది చూడండి. హైట్ అయితే ఈ విధంగా ఉంది చూడండి. చూశారు కదండి, ఈ విధంగా ఉంది. ఇదైతే మంచి భూమి, మంచి భూములు అయితే కళ్ళు మూసుకొని పండిపోతుందన్నమాట. మంచి భూమిలో బలం ఉంటుందన్నమాట. బలం ఉంటే ఆటోమేటిక్గా మంచి దిగుబడితో వస్తుంది. సౌడు భూములు అయితే బలం అనేది తక్కువ ఉంటుంది. కేఎన్ఎం పండించాము. కేఎన్ఎం తర్వాత ఎప్పుడు RNR15048 కూడా పండిస్తున్నాము. కేఎన్ఎంకి ముందు అంటే జిలగ పంట పండించాను. దానికి బాగా బలంగా ఉండి ఈ విధంగా హైట్ అయితే పండింది, మంచి దిగుబడితోనే పండింది. ఇప్పుడైతే దిగుబడి తగ్గింది, బలము ఉండదు కాబట్టి దానికోసము దాన్ని కూడా పచ్చిపేడ కూడా తోలుకున్నాము. ఇక్కడ రాండి, మీకు చూపిస్తాను. ఇదైతే మంచి భూమి అని చెప్తున్నా కదా, చూడండి మంచి భూమిలో ఈ విధంగా ఉంది చూడండి. చూశారు కదండి, గింజలు అయితే ఈ విధంగా ఉన్నాయి చూడండి. అలాగే మీకు బుట్ట కూడా చూపిస్తాను చూడండి. బుట్టలు కూడా ఈ విధంగా ఉన్నాయి చూడండి. చూశారు కదండి. ఇంత హైటు మళ్ళీ, ఓకేనా? ఇక్కడ చూడండి, ఇంత హైటు మళ్ళీ ఇంత వచ్చింది. ఇన్ని గింజలు ఉన్నాయి చూడండి. ఇప్పటికైతే గింజలు కూడా ఇప్పుడు ఒక వారం రోజులు కట్టుకొని ఇంకా ఒక వారం రోజులు ఎండబెట్టేసి తర్వాత కోత అయితే కటింగ్ చేపించేసాము. మీకు పొటాషు చల్లుకోవడానికి నేను చూపిస్తాను. అంటే చివరి దఫాగా మేము పొటాషు చల్లుకుంటాం కదా, కొందరైతే పొటాష్ కాకుండా పొటాషు యూరియా చల్లుకుంటారు, కొందరైతే పొటాషు యూరియా కాకుండా సల్ఫేటు యూరియానే చల్లుకుంటారు. సల్ఫేటు యూరియా చల్లుకుంటే దానికోసమే ఒకసారి మీరు గమనించండి. సల్ఫేటు యూరియా కంటే కూడా పొటాషే బెస్ట్. 1500 రూపాయలు, 1550 రూపాయలు అయినా కూడా దానికైతే మనము చూడకూడదు. మనము పంట మంచి దిగుబడితో పండించుకోవాలి. మంచి దిగుబడితో పండించుకున్నప్పుడే మనకు బస్తాలు అనేది ఎక్కువ వస్తాయన్నమాట. ఎక్కువ వచ్చినప్పుడు దాంట్లో ఆటోమేటిక్గా గింజలు కూడా బాగుంటాయి. చూసినప్పుడు కూడా షైనింగ్ కానీ నల్ల విత్తనం కానీ ఏం లేవు ఉండకుండా ఉంటాయి. అప్పుడు రేటు కూడా ధర కూడా బాగా పలుకుతుంది. ఈ విధంగా మేము పండించుకోవాలి. పంట దగ్గర అయితే పీనాసి పని అనేది చేయకూడదు. దానికి చేయాల్సినవన్నీ చేయాలి. నేను ఇప్పుడు ఇక్కడ చూపిస్తాను, ఇక్కడ రండి, అక్కడ ఉంది, దానికైతే చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ చూపించరా, ఈ విధంగా ఉంది పక్కల అయితే పంట. అలాగే అక్కడ ఏ విధంగా ఉందో గింజలు ఎలా.